Hello friends, welcome to Suji's VR vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతో upma. సో ఇంట్లో మనకి త్వరగా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంది అంటే సో అది ఉప్మానే అండి. ఈ బొంబాయి రవ్వతో చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనం యూస్ చేసే రవ్వ ఏపకుండా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ నేనైతే దానికోసం ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకొని. సో ఇందులో ఏదన్నా వాటర్ ఉంటే అదంతా హీట్ అయిపోవాలి. సో ఇప్పుడైతే మనకి ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయింది. సో ఇందులోకి మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఇక్కడ మనకి బొంబాయి రవ్వ ఉప్మాకి మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది కొంచెం. సో మనం ఫస్ట్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిపోయిన తర్వాత ఇందులో అన్నీ కలిసిన తాలింపులు అనేవి వేసేసుకుందాం. సో వీటిని మనం తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం సేపు ఫ్రై అయ్యేంత వరకు, హాఫ్ సేపు ఫ్రై అయ్యేంత వరకు మనం తిప్పుకోవాలి. చూసారు కదా మనకి. సో ఇక్కడైతే నేను వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకుంటున్నాను. సో వీటిని కూడా మనం బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లాస్ట్ వరకు వీడియో చూడండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి. మనం వేరుశనగలు తాలింపులు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని దీన్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మనం టమాటా కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఎవరైనా టమాటా తినని వాళ్ళు ఉంటే కనుక సో వాళ్ళైతే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. సో వీటిని అంతా కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం టమాటాలు మగ్గేంత వరకు, ఉల్లిపాయలు కొంచెం కలర్ షేడ్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అవి త్వరగా ఫ్రై అవ్వాలి అంటే నేను ఇక్కడ కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఒకేసారి మనం వేసే ఉప్మాకి ఎంత సరిపడుతుందో అంత కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే ఆల్మోస్ట్ అన్నీ ఫ్రై అయిపోయినాయి, చూసారు కదా. నెక్స్ట్ నేను ఫస్ట్ తాలింపులో నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. సో ఇప్పుడు వేసేసుకుంటున్నారు. ముందే ఆయిల్లో వేసేసుకోండి. మీరు ఏదైతే తాలింపు వేసామో అప్పుడు జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఏదైతే బొంబాయి రవ్వ తీసుకుంటామో మనం కొంచెం తీసుకున్న upma అనేది ఎక్కువగా అవుతుంది. అది ఉడికేసరికి క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, చూసారు కదా. సో ఇక్కడైతే నేను ఫస్ట్ వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. 1 గ్లాస్కి 3.5 అయితే వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే తక్కువ పోసుకున్నారు అంటే గట్టిగా అయిపోతుంది upma. మీరు పర్ఫెక్ట్గా వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ఆరిపోయినా కూడా upma అనేది గట్టిపడదు. సో కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ నేనైతే 1 గ్లాస్ ఉప్మాకి 3 and glass of water అనేది తీసుకుంటున్నాను ఇక్కడ. సో వాటర్ అనేది పోసుకుందాం. సో వాటర్ అనేది బాగా హీట్ అయిపోయి కాగి మరిగేంత వరకు ఉంచాలి. సో ఈ రెసిపీ వచ్చేసి మనకి త్వరగా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. సో టైం లేదు అన్నప్పుడు మనం ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. తాలింపులో మీరు జీడిపప్పులు అవి కూడా వేసుకోవచ్చండి. నేనైతే లేదు కాబట్టి వేయలేదు.
చూసారు కదా, మనం వేసే టమాటాలు కూడా మనకి తినే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి వాటర్ అనేవి హీట్ అయిపోయినాయి. సో ఇక్కడ నేను బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సూజీ రవ్వ అని కూడా అంటారు. సో ఇలా కొంచెం కొంచెం తిప్పుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఒకేసారి ఇలా రవ్వ అనేది తిప్పుకుంటూ వేసేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. మనం కొంచెం కొంచెం వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని సో దీన్ని నీట్గా హీట్ అయిపోనివ్వాలి, ఉడికించనివ్వాలి. సో మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి ఎగిరిపోవాలన్నమాట. అప్పుడైతే మనకి రెడీ అయిపోతుంది. ఎవరైతే మనం పెసరట్లో చేసుకునే ఉప్మాలో మనకి టమాటాలు, జీడిపప్పులు అవి వేసుకోవసరం లేదండి. సో ఇలా ఓన్లీ ఉప్మా తినే వాళ్ళైతే ఇలా వేసేసుకోవచ్చు. ఇక్కడే చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ చాలా బాగా వచ్చింది, బాగా ఉడికిపోయినాయి, వాటర్ కంటెంట్ ఏమీ లేదు. సో ఇక్కడైతే మనకి చాలా బాగా రెడీ అయిపోయింది. సో దీనిపైన నేను ఇక్కడ కొంచెం నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. సూపర్ టేస్ట్ అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకుంటే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది చాలా త్వరగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేసుకోండి అండ్ మీరు ట్రై చేయండి. And subscribe to my channel. Bye.